అండి నమస్తే. ఈరోజు వెంకటేశ్వర స్వామికి పూజ భక్తితో, పరమ భక్తితో చక్కగా ఒక యాలకుల మాల స్వామివారికి సమర్పించి ఒక్క తులసి దళాన్ని అతి పవిత్రమైన పరమ భక్తితో స్వామివారికి ఆ యాలకుల మాలతో ఒక్క తులసి మాలని మనం సమర్పిస్తే పొంగిపోతారండి గోవిందుడు. వెంటనే మనకి ఇంకా కొలిచిన వారికి కొంగు బంగారమే, పిలిచిన వారికి పెన్నిదే, సన్నిహితులకు చింతామణిగా, నమ్మిన వాళ్ళకి సొమ్ముగా, అభాగ్యులకి అండగా నిలిచి ఉండిపోతారండి శ్రీనివాసుడు. మీకు తిరుమలలో గర్భగుడిలో గంట ఎందుకు ఉండదో మీకు తెలుసా? 13వ శతాబ్దంలో తిరుమలలో బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి వివాహం అయ్యింది. చాలా కాలమైంది, అయినా పిల్లలు పుట్టలేదు. వాళ్ళు వెంకటేశ్వర స్వామికి పరమ భక్తులు. వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కొన్ని సంవత్సరాలు ఆగకుండా పూజించారు. వెంకటేశ్వర స్వామి వారు వాళ్ళ భక్తికి మెచ్చి ఒకరోజు ఆ బ్రాహ్మణురాలి కలలోకి వచ్చి, నా గర్భగుడిలో ఒక బంగారు గంట ఉంటుంది కదా, నువ్వు వెళ్ళి ఆ గంటని మింగేయి అని చెబుతారు. ఆమె ఇంకా కలలోనే ఉంటుంది. ఆమెకేమీ అర్థం కాలేదు. నా వెంకయ్య ఎందుకు ఇలా చెప్పాడా అని అనుకుంటుంది. కానీ స్వామి చెప్పినట్టు చెయ్యాలని ఆ కలలోనే గర్భగుడిలో ఉన్న గంటను మింగేస్తుంది. మెలకువ వచ్చి జరిగిందంతా భర్తకు చెప్తుంది. ఇద్దరు ఆలయానికి వెళ్ళి చూడగా గర్భగుడిలో ఉన్న గంట మాయమైపోతూ ఉంటుంది. మొత్తం గుడి అంతా ఉన్న పూజారులంతా భయపడిపోతూ ఉంటారు. గంట కనబడలేదని అందరూ కంగారు పడిపోతారు. అప్పటికి రాజు కూడా ఎంతో భయంతో వెతుకుతూ ఉంటాడు. కానీ వెంకటేశ్వర స్వామి వీళ్ళందరిలోకి కల్లోకి వచ్చి, కంగారు పడకండి, ఆ గంట ఉండవలసిన చోటే ఉంది. ఇక నా గర్భగుడిలో గంట కూడా పెట్టకండి అని చెప్తారు. అలా కొన్ని నెలలకి ఆ బ్రాహ్మణ భార్య గర్భవతి అయ్యి ఆమెకి ఒక మగబిడ్డ జన్మిస్తాడు. ఆ బిడ్డ పేరే స్వామి వేదాంత దేశిక. అంటే స్వామివారి గుడిలో గంట ఎందుకుండదో దానికి గల కథ ఇది. మీకేమైనా తెలుసా అండి? వెంకటేశ్వర స్వామి గుడిలో తిరుపతిలో గంట అందుకనే ఉండదు. ఆ గంటకి ఇంతటి ప్రత్యేకతమైన ఒక మంచి కథ ఉంది. కాబట్టి ఆ కథ సంపూర్ణంగా మీరు విని ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈరోజు చక్కటి శనివారం నాడు స్వామివారి చక్కటి పూజని చూసి స్వామివారు ఆ తులసిమాలలో అలంకరణలో ఎంత ద్వీపమానంగా ఉన్నారో చూడండి. స్వామివారికి పండ్లు, పాలు, పువ్వులు సమర్పించి స్వామి నువ్వు ఉన్నావని భక్తితో మనసు అర్పిస్తే స్వామివారు మనకి ఏం కావాలో అది చేసి పెడతారండి. ఎందుకంటే పెద్ద భగవంతుడు వెంకటేశ్వర స్వామి అంటే ఆపద మొక్కులు వాడు కదండి. ఆయనకి మన శక్తికి మించి ఏముందో అది పెట్టి పరమభక్తితో ఒక తులసి తులసి దళాన్ని, తులసి మాల కూడా అవసరం లేదు, ఒక తులసి దళాన్ని స్వామివారికి సమర్పించి కాస్తంత పచ్చకర్పూరం స్వామివారికి హారతిస్తే చాలండి. మనం అనుకున్నవన్నీ తీర్చే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. గోవింద అంటేనే చాలండి. గోవింద అన్నవారికి ఆయన చక్కగా అభయమిచ్చి ఆయన అభయ హస్తాన్ని చూడండి ఎంత చక్కగా చూపెడుతున్నారో. స్వామి గోవింద వెంకటరమణ పాపాలన్నీ పోగొట్టు తండ్రి, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తండ్రి శరణు తండ్రి. మనస వాచ కర్మణ నేను నీకు నమస్కారం చేస్తున్నాను. ఈ భక్తులని తప్పులేవి ఎంచకయ్యా, మమ్మల్ని శిక్షించకు, కాపాడు తండ్రి శరణు.